AP history Rafi sir book classes. Mackenzie కైఫియత్తుల పరిచయం. చాళుక్యుల కాలం మొదలుకొని ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన వరకు గల గ్రామ జీవన విధానం కైఫియత్తుల్లో ప్రతిబింబిస్తుంది. కైఫియత్తుల్లో 762 గ్రామాలకు సంబంధించిన చరిత్ర నిక్షిప్తమైంది. ఈ చరిత్ర చాలా వరకు సాంఘిక చరిత్ర. ఇది గ్రామీణ జీవితాన్ని తెలిపే చరిత్ర. కైఫియత్తుల్లో రాజకీయ చరిత్రతో పాటు గ్రామ చరిత్ర లభిస్తుంది. ఈ గ్రామ చరిత్ర పాలితుల జీవన విధానాన్ని తెలియజెపుతుంది. గ్రామ నిర్మాణాలు, గ్రామ నామాలు, గ్రామ పాలన, శాంతి భద్రతలు, పన్ను పర్యాయాలు, మాన్యాలు, కరువు కాటకాలు, దోపిళ్ళు, కుల వ్యవస్థ, వృత్తులు, మతం, ఆచారాలు, విశ్వాసాలు మొదలైన సాంఘిక విషయాల చరిత్ర కైఫియత్తుల నుండి వ్యక్తమవుతున్నది. కైఫియత్తులు రాజకీయ చరిత్రకు ఎంతటి ప్రాధాన్యతనిచ్చాయో సాంఘిక చరిత్రకు కూడా అంతే ప్రాధాన్యత చూపాయి. ఈ కారణంగా కైఫియత్తులు చరిత్రను, సాంఘిక చరిత్రను పరిశోధించే వారికి అమూల్యమైన ఆధారాలుగా అవతరించాయి. తెలుగు సంస్కృతిని ప్రతిబింబిస్తున్నాయి. ఈ కైఫియత్తుల్లో విజయనగర రాజుల కాలం మరియు ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనా కాలం నాటి గ్రామీణ జీవితం ఎక్కువగా సాక్షాత్కరిస్తుంది. ఇది ఆధునిక ఆంధ్రదేశ చరిత్రకు బలాన్నిస్తుంది. కైఫియత్తుల ద్వారా లభిస్తున్న సమాచారంపై ఆధునిక ఆంధ్రదేశ చరిత్రలో ప్రశ్నలు ఉంటున్నాయి. కైఫియత్తుల ఆవిర్భావం సంక్షిప్తంగా. కైఫియత్తుల ఆవిష్కర్త మెకంజీ. ఈయన స్కాట్లాండ్లోని లూయిస్ ద్వీపంలో జన్మించారు. లూయిస్ ద్వీపానికి ప్రభువైన ఫ్రాన్సిస్ హిందువుల గణిత శాస్త్ర విషయాలను పరిశోధించమని మెకంజీని కోరాడు. ఫ్రాన్సిస్ ప్రభు హఠాత్తుగా మరణించడంతో మెకంజీ పరిశోధన అర్ధాంతరంగా నిలిచిపోయింది. మెకంజీ ఈ పరిశోధనను భారతదేశంలో కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు. ఫ్రాన్సిస్ ప్రభువు అల్లుడైన జాన్స్టన్ ఇండియాలోనే కంపెనీ ఉద్యోగం చేస్తున్నాడు. మెకంజీ ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. క్రీస్తు శకం 1782లో ఇంజనీరుగా ఉద్యోగంలో ప్రవేశించేందుకు మద్రాసు చేరుకున్నాడు. అటు తర్వాత మధురకు వెళ్ళి జాన్స్టన్ దంపతులను కలుసుకున్నాడు. ఫ్రాన్సిస్ కుమార్తె హెస్తర్ హిందూ శాస్త్రాలపై ఆసక్తితో దేశీయ విద్వాంసులతో సమావేశాలు నిర్వహిస్తుండేది. వీటిలో మెకంజీ పాల్గొన్నాడు. అప్పుడే ఆయనకు దేశీయ విద్వాంసుల సహాయంతో భారతదేశ చరిత్ర రచించాలన్న సంకల్పం కలిగింది. ఈ సంకల్పాన్ని కార్యరూపంలోకి తీసుకువచ్చాడు. విషయ సేకరణకు ప్రయత్నాలు ప్రారంభించాడు. సేకరణ కార్యంలో మెకంజీకి కావలి సోదరులు చేదోడు వాదోడుగా నిలిచారు. మెకంజీ కంపెనీ ఉద్యోగిగా విద్యుత్ ధర్మాన్ని నిర్వహిస్తూనే ఆకారాలను సమకూర్చసాగాడు. ఆయన ఉద్యోగరీత్యా అనేక ప్రాంతాలు తిరిగాడు. ఆకారాల సేకరణకు ఉద్యోగం కూడా దోహదపడింది. గ్రామ చరిత్రలను సేకరించడానికి గుమస్తాలను నియమించాడు. వీరు గ్రామ గ్రామానికి వెళ్ళి గ్రామ చరిత్రలను తెలుసుకునేవారు. వాటిని విడతలు విడతలుగా మెకంజీకి పంపించేవారు. వీరు గ్రామంలో లభించే శాసనాలు, నదులకు నకళ్ళు వ్రాసుకునేవారు. వీరు గ్రామంలో లభించే శాసనాలు, సనదులకు నకళ్ళు రాసుకునేవారు. గ్రామ పెద్దలు, వృద్ధుల నుండి గ్రామ చరిత్రను సేకరించేవారు. మెకంజీ సేకరణలో 2070 వరకు కైఫియత్తులు ఉన్నాయి. ఇవి 264 సంపుటాలుగా వెలువడ్డాయి. వీటిలో 1050 వ్రాతప్రతులు తెలుగు భాషలో ఉన్నాయి. ఇవే కాకుండా శాసన ప్రతులు 8076, స్తూపాలు, పురాతన భవనాల నమూనాలు 79, శిల్పాల చిత్రాలు 2630, నాణెములు 6218, విగ్రహాలు 106, ప్రాచీన శిథిలా అవశేషాలు 40 మెకంజీ సేకరణలో ఉన్నాయి. నిర్వచనం, పర్యాయ పదాలు. గ్రామం యొక్క విశేష సమాచారమే కైఫియత్. ఇది అరబ్బీ పదం. ఈ పదానికి అరబ్బీ భాషలో వృత్తాంతము అనే అర్థముంది. కైఫియత్ పదానికి మెకంజీ వ్రాతపత్రిలో కైఫియతు, కైఫియత్తు, కైఫీదు, కైఫియతు మొదలైన వివిధ రూపాల్లో ఉన్నాయి. హవికత్తు, అబికత్తు, మొహనత్తు, పారికత్తు, యాదస్తు, అర్జిదాస్తు మొదలైన పర్యాయ పదాలు కైఫియత్ పదానికి ఉన్నాయి. మహమ్మదీయుల పాలన ఏర్పడక ముందు నుండే గ్రామాలలో ఆయా గ్రామ కరణాలు కవిలేలు వ్రాస్తుండేవారు. ఈ కరణాలు కవిలేలు వ్రాస్తుండేవారు. తరాలు గడిచే కొద్దీ వీటిలో అదనపు సమాచారం నమోదవుతుండేది. ఈ కారణంగా వీటిని దండ కవిలేలు అన్నారు. కవిలే అంటే లెక్క. గ్రామానికి చెందిన రెవెన్యూ లెక్కలకు కైఫియత్తులు ఎక్కువ ప్రాధాన్యత కనబడుతుంది. వీటిని గుడికట్టు లేదా గురికట్టు లెక్కలన్నారు. గుడికట్టు అంటే ఒక గ్రామము నాలుగు దిక్కులనున్న ఇళ్లల ఏర్పాటని నిఘంటువు అర్థము. ఒక గ్రామము చుట్టూ పర్యంతము గల భూమి గుడికట్టని తెలుస్తున్నది. హకీకత్తు లేదా హకీకత్తు అంటే సంగతి. వృత్తాంతము, యాదస్తు లేదా యద్దాస్తుకు అర్థం జ్ఞాపకార్థము, వ్రాసుకున్న సంగతి. అర్జీదాస్తు అంటే మనవి పత్రం, మనవి చేసుకున్న సంగతి. వస్తువు. కైఫియత్తులు వస్తువుకు అధికంగా ప్రాముఖ్యమిచ్చారు.
కైఫియత్తులు వస్తువుకు అధికంగా ప్రాముఖ్యం ఇచ్చాయి. వీటిలో వివిధ గ్రామాల పుట్టు పూర్వోత్తరాలు, ఆయా చారిత్రక కాలంలోని విషయాలు, గుళ్ళు, గోపురాలు, చెరువులు మొదలైన వాటి నిర్మాణాలు, మరమ్మతులు, ఆయకట్టు వివరాలు, సేద్యం, కులవృత్తులు, ఆచారాలు, విశ్వాసాలు, ధార్మిక జీవితం నమోదు చేయబడ్డాయి. పరిధి. కైఫియత్తులు ఒక పరిధికి లోబడి లేవు. అన్ని రకాల అంశాలు వీటిలో చోటు చేసుకున్నాయి. గణిత శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, మనస్తత్వ శాస్త్రం, వ్యవసాయ శాస్త్రం, భౌగోళిక శాస్త్రం ఇలా అన్ని శాస్త్రాల విషయాలు వీటిలో నమోదయ్యాయి. కైఫియత్తులు అర పేజీ మొదలుకొని పేజీలకు పేజీలు సాగాయి. సేకర్తలకు లభించిన సమాచారాన్ని బట్టి పరిమాణంలో హెచ్చుతగ్గులున్నాయి. మిడిగండ్ల, తాళ్ళూరు, కొత్తపల్లి మొదలైన కైఫియత్తులు పేజీకి మించవు. కొండవీడు, హనుమకొండ, బుక్కరాయ సముద్రం, అనంతసాగరం, జోరాపురం, చోళరాజుల విద్యారణ్యుల కైఫియత్తులు పేజీలకు పేజీలు సాగిపోయాయి. ప్రామాణికత. కైఫియత్తులు ప్రామాణికమైన రచనలు కావని ఒక అభిప్రాయం ఉంది. అందుకు ఈ కింది కారణాలు దోహదం చేస్తాయి. 1. వీటిలో పౌరాణికాంశాలు మిళితం కావడం. కైఫియత్తులో చరిత్ర రచన ఒక భాగంగా సాగింది. చరిత్ర రచనలో పౌరాణిక అంశాలు మిళితం కావడం సహజం. చరిత్రను తెలుసుకోవడానికి వీటిని అడ్డంకులుగా భావించలేం. 2. నమ్మశక్యం కానటువంటి కథలు, అవాస్తవిక సంఘటనలు ఉండడం. ఈ అభిప్రాయం అన్ని కైఫియత్తులకు వర్తించదు. శాసన సాక్ష్యాలను ఉదాహరిస్తూ అనేక కైఫియత్తులు వ్రాయటం జరిగింది. కైఫియత్తు సేకర్తలు గ్రామస్తుల వద్ద లభించిన శాసనాలు, సనదులకు నకళ్ళు వ్రాసుకున్నారు. గుళ్ళలోని స్తంభాలపైన, రాళ్ల మీద చెక్కిన శాసనాలకు ప్రతులు తీసుకున్నారు. ఇటువంటి శాసనాలు శిథిలమై ఈనాడు లభించుకున్నాయి. కైఫియత్తులు ఈ శాసనాలను కడుపులో పెట్టుకొని కాపాడి పరిశోధనలకు ఎంతగానో తోడ్పడుతున్నాయి. కావలి సోదరులు. కైఫియత్తుల సేకరణలో మెకంజీకి కావలి సోదరులు అనల్ప సహాయం చేశారు. కావలి సోదరులుగా బొర్రయ్య, లక్ష్మయ్య, రామస్వామి సోదరులను పేర్కొంటారు. వీరిలో బొర్రయ్య బహుభాషా కోవిదుడు. సంస్కృతాంధ్ర, ఆంగ్ల భాషల్లో మంచి పండితుడు. పర్షియన్, ఉర్దూ, కన్నడ భాషల్లో నిష్ణాతుడు. పురాతన వస్తువులను సేకరించడంలో ఆయనకు గల శ్రద్ధ అపారం. శాసనాలను చదవడంలో బొర్రయ్యకు గల నేర్పు మెకంజీకి ఉపకరించింది. ఆధారాలను సేకరించడంలో బొర్రయ్య గొప్ప ప్రతిభ చూపారు. ఇందుకోసం కొందరు గుమస్తాలకు తర్ఫీదు ఇచ్చారు. వివిధ ప్రాంతాల్లో విషయ సేకరణ చేసే విధానాలను బోధించారు.
క్రీస్తు శకం 1803లో బొర్రయ్య మరణించారు. అప్పటికే ఆయన సోదరులైన లక్ష్మయ్య, రామస్వామి సేకరణ కార్యంలో శిక్షణ గడించారు. మెకంజీకి బొర్రయ్య లేని లోటును ఈ సోదరులు తీర్చగలిగారు. వీరిలో మెకంజీకి లక్ష్మయ్య అభిమాన పాత్రుడైనాడు. మెకంజీ కంపెనీ ప్రభుత్వానికి సిఫార్సు చేసి మద్రాసు పరిసరాల్లోని ఒక గ్రామాన్ని లక్ష్మయ్యకు ఈనాముగా ఇప్పించారు. మెకంజీని వీరు ఎంతగా మెప్పించారంటే మెకంజీ వీరికి తన ఆస్తిలో 10వ వంతు భాగాన్ని ఇవ్వాలని వీలు వ్రాశాడు. మెకంజీ ఎంత గొప్పవాడో చూడండి. కావలి సోదరుల ఆధ్వర్యంలో ఆధారాల సేకరణకు నిర్విరామ కృషి సల్పిన గుమస్తాలనిక్కడ పేర్కొనాలి. దరియాప్తి నారాయణరావు, పులిగడ్డ మల్లయ్య, వెంకటరావు, నిట్టల నాయన, ఆనందరావు, రామస్వామి మొదలైన గుమస్తాలు సేకరణ కార్యంలో పాల్గొన్నారు. ఆధారాల భద్రత. మెకంజీ సేకరించిన ఆధారాల గురించి కంపెనీ ప్రభుత్వం శ్రద్ధ చూపింది. వీటిని సక్రమమైన పద్ధతిలో అమర్చడానికి విలియం టేలర్ని నియమించింది. ఈయన పైపైన చూడగానే అర్థమయ్యేటట్లున్న కాగితాలను సంపుటాలుగా బైండ్ చేయించి మిగతా వాటిని విడిచిపెట్టాడు. వీటిని సిపి బ్రౌన్ సరిచేయించాడు. మద్రాసు సెయింట్ జార్జ్ పోర్ట్ కళాశాలలో భద్రపరిచాడు. ఇవి ఇక్కడే ఉండలేదు. సంస్కృతంలో పండితుడైన ప్రొఫెసర్ ఓవర్డ్ వీటిని మద్రాసు ప్రాచ్యలిఖిత పుస్తక భండాగారాల్లో ఉంచడానికి కృషి చేశాడు. మెకంజీ వ్రాతప్రతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మైక్రో ఫిల్ములు చేయించింది. వీటిని స్టేట్ ఆర్కైవ్స్లో భద్రపరిచింది. స్టేట్ ఆర్కైవ్స్ జిల్లాల వారీగా కొన్ని కైఫీయత్తులను ప్రచురించింది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ కైఫీయత్తులకు ప్రతులు రాయించింది. ఇవి నేడు తెలుగు విశ్వవిద్యాలయమందలి గ్రంథాలయంలో ఉన్నాయి. పరిశోధనలు. కల్నల్ విల్కిన్స్ మైసూరు చరిత్ర వ్రాయడానికి కైఫీయత్తులోని సమాచారాన్ని వినియోగించుకున్నాడు. క్రీస్తు శకం 1858లో విల్సన్ కైఫీయత్తుల గురించిన ఒక జాబితా రూపొందించాడు. మల్లంపల్లి సోమశేఖర శర్మ, నేలటూరి వెంకటరమణయ్య, నిడదవోలు వెంకటరావు, కందూరి ఈశ్వరదత్తు, విఆర్ జగత్పతి వర్మ, కంభంపాటి సత్యనారాయణ మొదలైన పరిశోధక పండితులు కైఫీయత్తులు అందించిన సమాచారాన్ని వాడుకొని ఆంధ్రుల చరిత్రను పునర్నిర్మించారు. మెకంజీ సేకరించిన ఆధారాల ఆధారంగా భారతదేశ చరిత్ర వ్రాయాలని తపన పడ్డాడు. ఆయన వ్రాసిన కొన్ని వ్యాసాలు Royal Asiatic Society, Madras Literary Society పత్రికల్లో ప్రచురించారు. కైఫీయత్తులు చరిత్ర ప్రవేశిక. కైఫీయత్తులు చరిత్రకు ఆకారాలు. కైఫీయత్తులు చరిత్రకు ఆకారాలు. దక్షిణ భారతదేశ చరిత్రను రచించాలన్న మెకంజీ సంకల్పమే కైఫీయత్తుల ఆవిర్భావానికి దారితీసింది. అందువలనే ప్రతి కైఫీయత్తులో గ్రామ వృత్తాంతంతో పాటు చారిత్రక నేపథ్యం ఉంది.
విజయనగర కాలం నుండి దేశ కాల పరిస్థితులను తెలుసుకోవడానికి కైఫియత్తులు అమూల్యమైన సహాయం చేస్తాయని డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు గారు అభిప్రాయపడినారు. కైఫియత్తులో చాళుక్యుల కాలం నుండి చరిత్ర నమోదు కావడం జరిగింది. ఈ నమోదు చేయడంలో కైఫియత్తులు సేకర్తలు ఒక క్రమాన్ని పాటించారు. చాళుక్యులు, చోళులు, కాకతీయులు, గజపతులు, రెడ్డిరాజులు, విజయనగర రాజులు, గోల్కొండ సుల్తానులు, మొఘలాయులు, కంపెనీ పాలన అనే క్రమంలో విషయ వివరణ చక్కగా కనిపిస్తుంది. కైఫియత్తులో ప్రత్యేకంగా వివిధ రాజులు, సామంత ప్రభువులు, సంస్థానాధీశులు, జమీందారుల వంశావళులను పేర్కొన్న కైఫియత్తులు ఉన్నాయి. ప్రతాపరుద్ర వంశావళి, విజయనగర రాజుల వంశావళి, చాళుక్య వంశావళి, పెమ్మసాని వారి వంశావళి, మట్లవారి వంశావళి, కిమిడి సంస్థానం వారి వంశావళి, పూసపాటి వంశావళి, వెలుగోటి వారి వంశావళి, కడప నవాబుల వంశావళి, సురాపురం వారి వంశావళి మొదలైన వంశావళులు కైఫియత్తులో నమోదయ్యాయి. చాళుక్యులు కైఫియత్తులో చాళుక్యుల చరిత్ర సమగ్రంగా లేదు. వేంగి మరియు కళ్యాణి చాళుక్యులను కైఫియత్తులు ప్రస్తావిస్తున్నాయి. ఈ రెండు వంశాలు బాదామి కుదురులో నుండి ఏర్పడినవే. కైఫియత్తులో చాళుక్య విష్ణువర్ధన మహారాజును ఎక్కువగా పేర్కొనడం జరిగింది. చాళుక్య రాజులందరికీ విష్ణువర్ధన బిరుదు ఉంది. విష్ణువర్ధన మహారాజు కాలాన్ని కైఫియత్తులు స్పష్టం చేయలేదు. ఈ కారణంగా మహారాజు చాళుక్యులలో ఎప్పటివాడో ఎన్నటివాడో నిర్ణయించడానికి అవకాశం లేదు. రాజమహేంద్రం అమలు వారి కైఫియత్తు ప్రకారం కుబ్జ విష్ణువర్ధన మహారాజు అనంతరం విష్ణువర్ధనుడు విజయాదిత్య నరేంద్ర రాజు పరిపాలించాడు. చాళుక్యులలో విష్ణువర్ధనులతో పాటు విజయాదిత్యుల సంఖ్య కూడా ఎక్కువే. విజయాదిత్యులలో రెండవ విజయాదిత్యుడికి నరేంద్ర మృగరాజు బిరుదు ఉంది. అందువల్ల ఈ కైఫియత్తులో ఉదాహరించబడ్డ విష్ణువర్ధనుడు నాలుగవ విష్ణువర్ధనుడు అయి ఉంటాడు. ఇతని పెద్ద కుమారుడే విజయాదిత్య నరేంద్ర మృగరాజు. మొదటి అమ్మరాజు వ్యోమగిరి కొండ మీద దుర్గాన్ని నిర్మించి దీనికి ఉత్తర భాగమందు దుర్గం మొదలుకొని 2 క్రోసుల దూరం వరకు పట్నం కట్టించాడు. ఇదే రాజమహేంద్రవరం. రాజమహేంద్రవరం కైఫియత్తు ప్రకారం చాళుక్య భీముడు సింహాసనం అధిష్ఠించాడని ఉంది. అరంట్లకోట కైఫియత్తు యామగిరి దుర్గంలో వజ్ర సింహాసనారూఢుడైన చాళుక్య భీముని ఉదాహరించింది. కైఫియత్తుల్లో వేంగి చాళుక్యుల చరిత్ర రాజరాజ నరేంద్రుడితో అంతం కావడం కనబడుతుంది. పిఠాపురం కైఫియత్తు ప్రకారం రాజరాజ నరేంద్రుడు క్రీస్తు శకం 1022 నుండి 1061 వరకు పరిపాలించాడు.
ఈ చాళుక్యులలో కళ్యాణి చాళుక్యుల రాజ్య వైభవం 10వ శతాబ్దం చరమ పాదంలో మొదలయ్యి 12వ శతాబ్దం చివరి పాదంలో ముగిసింది. కళ్యాణి చాళుక్యులలో త్రైలోక్యమల్లుడు, మొదటి సోమేశ్వరుడు క్రీస్తు శకం 1043 1068 మధ్యకాలంలో, త్రిభువన మల్లుడు, ఆరవ విక్రమాదిత్యుడు క్రీస్తు శకం 1076 1126, జగదేక మల్లుడు క్రీస్తు శకం 1138 1149 అను వారిని గురించిన ప్రస్తావన కైఫియత్తుల్లో ఉంది. చోళులు. చోళ వంశానికి మూలపురుషుడు కరికాల చోళుడు. చందవోలు కైఫియత్తు ఈయన వంశక్రమాన్ని ఇలా పేర్కొంది. అరుణాచల చోళుడు, ధవలాంగముదిగొండ చోళుడు, వీర విక్రమ చోళుడు, కరికాల చోళుడు. ముదిగొండ చోళుడి వంశంలో వీర విక్రమ చోళునికి కరికాలుడు జన్మించాడని పల్లెక్కులం కైఫియత్తు తెలుపుతుంది. ప్రాచీన చోళ రాజుల గురించి చోళరాజుల కైఫియత్తు, బాపట్ల కైఫియత్తులు మరిన్ని వివరాలను అందిస్తున్నాయి. చోళరాజుల కైఫియత్తు నుండి అద్వైత్వ చోళుడు, శుభచోళుడు, వరగుణ చోళుడు, ఓసూలి చోళుడు, కృపాల చోళుడు, భూపాల చోళుడు మొదలైన రాజుల సమాచారం తెలుస్తుంది. బాపట్ల కైఫియత్తులలో చోళరాజులకు చెందిన రెండు శాసనాలు ఉదహరించబడినాయి. అవి శాసనాలు 515 సంవత్సరాలలోనివి. క్రీస్తు శకం 515 సంవత్సరాలలోనివి. వీటిలో ఒక శాసనాన్ని బల్లయ చోళుడు వేయించాడు. ఇతని అనంతరం క్రిమికంఠ చోళుడు, చోళ భూపాల దేవుడు రాజ్యం చేశారు. రాజరాజ నరేంద్రుని కుమారుడైన రాజేంద్ర చోళుడు కులోంగత్త చోళుడుగా ప్రసిద్ధి చెందాడు. కులోంగత్త అను పదం బిరుదును సూచిస్తుంది. ఈ బిరుదును రాజేంద్ర చోళుని అనంతరం వేంగిని పరిపాలించిన రాజులందరూ ధరించారు. మొదటి కులోంగత్తుడు క్రీస్తు శకం 1039లో పట్టాభిషిక్తుడైనట్టు కుమ్మరి వరస కైఫియత్తు పేర్కొంది. ఉప్పలపాడు కైఫియత్తు క్రీస్తు శకం 1113లో సింహాసనం అధిష్ఠించాడని ఉదాహరించింది. వేంగిలో కులింగత్తుడి పరిపాలనా కాలం క్రీస్తు శకం 1076లో మొదలైనది. క్రీస్తు శకం 1133 వరకు ఆయన కుమారులు రాజప్రతినిధులుగా వ్యవహరించారు. క్రీస్తు శకం 1133 నుండి 1150 వరకు రెండవ కులోంగత్తుడగు క్రీస్తు శకం 1133 నుండి 150 వరకు రెండవ కులోత్తుంగుడు. క్రీస్తు శకం 1050 నుండి 1073 నడుమ రెండవ రాజరాజు వేంగిని పరిపాలించాడు. కైఫియత్తులో కులోత్తుంగ చోళుడి పేరు పదే పదే ప్రస్తావించడం జరిగింది. వేంగి చోళులు అందరూ ఈ బిరుదుతో వ్యవహరించడం వలన కులోత్తుంగ చోళులను వేరు చేసి చూపడానికి అంతగా అవకాశం లేదు. ఆంధ్ర ప్రాంతాలను పాలించిన చోళులు తాము కరికాల చోళుడి సంతతిగా చెప్పుకున్నారు. వేంగి చోళులకు వెలనాటి చోళులు సామంతులుగా ఉంటూ వారి ప్రాపకం పొందారు. వీరు ప్రభుభక్తి పారాయణులు కావటంతో తమ సంతతికి ప్రభువుల పేర్లు పెట్టుకున్నారు. అందువలనే వీరిలో కులోత్తుంగులు, రాజేంద్ర చోళులు ఎక్కువగా కనిపిస్తారు. వీరి ప్రభావం క్రీస్తు శకం 1076లో మొదలయ్యి క్రీస్తు శకం 1206లో అంతరించింది. వీరి పతనకాలంలో మాండలిక రాజులు బాగా బలపడ్డారు. వెలనాటి చోళుల పతనానికి ముఖ్య కారకుడు నెల్లూరి చోడ తిక్కరాజు. కైఫియత్తులు నెల్లూరి చోడులను పేర్కొంటున్నాయి. వీరి పాలన క్రీస్తు శకం 1297లో ముగిసింది. నెల్లూరు చోడులు స్థానిక పాలకులను ఓడించి అనేక ప్రాంతాలను వశం చేసుకున్నారని కైఫియత్తులు పేర్కొంటున్నాయి. కాకతీయులు క్రీస్తు శకం 1000 నుండి క్రీస్తు శకం 1323 వరకు సువిశాలమైన సామ్రాజ్యాన్ని కాకతీయులు పరిపాలించారు. కైఫియత్తులో కాకతీయుల పేర్లు ఒక క్రమంలో లేవు. శాసనాస్థ ఆధారాలతో నిర్మించబడిన వంశక్రమానికి భిన్నమైన క్రమం కనిపిస్తుంది. కైఫియత్తులో కాకతీయుల పాలన క్రీస్తు శకం 1320లో ముగిసిందని పేర్కొనబడింది. ఇది చరిత్రకారులు నిర్ణయించిన కాలానికి దగ్గరగానే ఉంది, 1323. ఈ చారిత్రక కాలంలోనే క్రీస్తు శకం 1076 నుండి 1297 వరకు చోళులు ప్రాగాంధములో నిలదొక్కున్నారు. చోళుల ప్రాంతాలను రెండవ ప్రతాపరుద్రుడు ఆక్రమించినట్లు కైఫియత్తులు తెలియజేస్తున్నాయి. చోళుల పాలనలో తెలుగు చోళులు, తెలుగు పల్లవులు మొదలైన మాండలిక రాజులు బలపడ్డారు. చిన్న చిన్న రాజవంశాల ఆవిర్భావంతో తెలుగు ప్రజల ఐక్యత దెబ్బతింది. ఈ అస్తవ్యస్త స్థితిలో కాకతీయులు తల ఎత్తారు. వీరు మొదట్లో తెలుగు చోళులకు సామంతులు. వీరి రాజ్యం గణపతి దేవ మహారాజు ఏలుబడిలో కోస్తా రాయలసీమ వరకు వ్యాపించింది. రెండవ ప్రతాపరుద్రుడి కాలానికి ఈ ఎల్లలు ద్రావిడ ప్రాంతాల వరకు చేరుకున్నాయి. ఓరుగల్లు ప్రతాపరుద్రుని సంగతులు హనుమకొండ కొమిరపూడి, వంగిపురం, ముట్నూరు మొదలైన కైఫియత్తులు కాకతీయ రాజుల చరిత్రకు సహాయపడుతున్నాయి. ప్రతాపరుద్రుని సంగతులు కైఫియత్తు ప్రకారం త్రిభువనైక మల్లుడికి కాగితాదేవి వరంతో ఒక కుమారుడు కలిగాడు. ఇతడే కాకతీ ప్రోలరాజు. కైఫియత్తులలో ఇతన్ని కాగిత పాలంరాజుగా ప్రస్తావించబడింది. ఈయనకు ఇద్దరు కుమారులు. వారు రుద్రరాజు మరియు మహాదేవరాజులు. మహాదేవరాజు పుత్రుడు గణపతి దేవుడు. చింతపల్లిపాడు కైఫియత్తు ప్రకారం గణపతి దేవునికి రుద్రమదేవితో పాటు గణపతి దేవమ్మ అనే మరొక కుమార్తె ఉంది. ఇది గుర్తుంచుకోండి. ఓరుగల్లు ప్రతాపరుద్రుని సంగతులు కైఫియత్తు రెండవ ప్రతాపరుద్రుడు 80 సంవత్సరాలు రాజ్యం చేశాడని, ఆయన మంత్రి యుగంధరుడని పేర్కొంటుంది. చారిత్రక గ్రంథాలు ప్రతాపరుద్రుడు 27 సంవత్సరాలు పరిపాలించాడని తెలుపుతుంది. విజయనగర రాజులు కైఫియత్తులు విజయనగరాన్ని పాలించిన రాజవంశాలన్నింటినీ పేర్కొన్నాయి. విజయనగర రాజులలో ఒక పేరు ఇద్దరు ముగ్గురికి ఉండడం వలన ఏ రాజు ఎప్పటి వాడన్నది కైఫియత్తులో ఎదురవుతుంది. కైఫియత్తుల్లో రాజుల పేర్లను ప్రస్తావించిన సందర్భాలలో పరిపాలించిన కాలం ఇవ్వకపోవడం తరచుగా కనబడుతుంది. సంగమ వంశపు రాజులలో మొదట కనిపించే పేరు హరిహర రాయలు. కైఫియత్తులు ఈ రాయల కాలాన్ని స్పష్టం చేయలేదు. బుక్కరాయ సముద్రం కైఫియత్తు మొదటి బుక్కరాయలను ఉదాహరిస్తుంది. దీని ప్రకారం బుక్కరాయల ప్రధాని అయిన చిక్కప్ప వాడయారు క్రీస్తు శకం శాసన శకం 1286 అనగా క్రీస్తు శకం 1364లో శంకరేశ్వర ఆలయాన్ని ప్రతిష్ఠించారు. విజయనగర రాజుల్లో దేవరాయలు పేరు గల రాజులు క్రీస్తు శకం 1406 నుండి కనిపిస్తారు. కైఫియత్తులు దేవరాయలు, ప్రౌఢదేవరాయలు, విజయదేవరాయలను ఉదాహరిస్తున్నాయి. కలువేపల్లి కైఫియత్తు ప్రౌఢదేవరాయల కుమారుడు విజయదేవరాయలని తెలుపుతుంది. ఇది వాస్తవమే. శాసన శకం 1364 లేదా క్రీస్తు శకం 1442లో ప్రౌఢదేవరాయలు కొండవీటిని గజపతుల నుండి మరలా జయించాడని గుంటుపల్లె, ముల్కీపూడి కైఫియత్తులు పేర్కొన్నాయి. చాగలమర్రి కైఫియత్తు మల్లికార్జున రాయలను ప్రస్తావించింది. కైఫియత్తుల్లో సాలువ నరసింహరాయల ప్రస్తావన అరుదుగా ఉంది. సాలువ వంశం క్రీస్తు శకం 1505 వరకు పాలించింది. తులువ వంశీయుల పరిపాలన క్రీస్తు శకం 1505లో మొదలయ్యింది. శ్రీకృష్ణదేవరాయలకు ముందు నృసింహదేవరాయలు లేదా నరసింహదేవరాయలు రాజ్యమేలాడని కైఫియత్తులు పేర్కొంటున్నాయి. ఈయనే వీర నరసింహరాయలు, కృష్ణరాయల అగ్రజుడు.
అప్పికట్ల కైఫియత్తు ప్రకారం కృష్ణదేవరాయలు శాసన శకం 1430 లేదా క్రీస్తు శకం 1508 నుండి శాసన శకం 1455 లేదా క్రీస్తు శకం 1533 వరకు అంటే 25 సంవత్సరాలు రాజ్యం చేశాడు. క్రీస్తు శకం 1529లో కృష్ణదేవరాయలు మరణించాడని చారిత్రక సాక్ష్యం ఉంది. రాయల పాలన కాలాన్ని కైఫియత్తులు ఇంచుమించుగా చెప్పాయని భావించాలి. అచ్యుత దేవరాయలు క్రీస్తు శకం 1534లో పట్టాభిషిక్తుడై రాజ్యమేలాడని కొండవీడు కైఫియత్తు పేర్కొంది. కైఫియత్తులు సదాశివరాయలు మరియు అళియ రామరాజులను జంటగా ఉదహరిస్తాయి. సదాశివరాయలును నామమాత్రపు రాజును చేసి అరవీడు రాజులు పాలనా పగ్గాలు చేతికి చిక్కించుకున్నారు. సదాశివరాయల పరిపాలనా కాలం శాసన శకం.